స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక ముఖ్యమైన విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అంటే అంతర్గత స్థిరత్వం, స్థిరమైన జ్ఞానం, వీటిని ఎలా పెంచుకోవచ్చో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అనాసక్తి అనే భావన ఉంది కదా, దానిమీద దృష్టి పెడదాం. సరే, ఈ అనాసక్తికి స్థిరమైన జ్ఞానానికి అసలు సంబంధమేంటి? ఒక నిర్దిష్ట శ్లోకం ద్వారా ఇది తెలుసుకుందాం.
అవును, మీరు చెప్పింది నిజమే. అంటే మన జీవితంలో మంచి చెడు వస్తూ పోతూ ఉంటాయి కదా, ఆ రెండిట్ని మధ్య మనసుని నిలకడగా ఉంచుకోవడం. అది పెద్ద సవాలే. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం సరిగ్గా దీని గురించే. ఇంకా ఆసక్తికరమైనదేంటంటే భగవద్గీతలో 2వ అధ్యాయం సాంఖ్యయోగం, అందులో 57వ శ్లోకం ఉంది. అది దీనికి చాలా స్పష్టమైన దారి చూపిస్తుంది. మన దగ్గరున్న ఆధారాలు కూడా ఎక్కువగా ఈ శ్లోకం గురించే మాట్లాడుతున్నాయి.
చాలా బావుంది. మరి ముందుగా ఈ అనాసక్తి అంటే ఏంటో చూద్దామా? మన ఆధారాలేం చెప్తున్నాయి? స్థూలంగా చెప్పాలంటే అంటే ఈ ప్రపంచంలో దేనిమీద ఒక రకమైన పట్టుదల, అటాచ్మెంట్ లేకుండా ఉండటం అనుకోవచ్చా?
అంతే, సరిగ్గా అదే. దేనికి అతిగా అతుక్కుపోకుండా ఉండటం.
అలాగే శుభాశుభం అని కూడా అంటున్నారు. అంటే మంచి చెడు ఫలితాలు. మరి ఈ అనాసక్తికి ఈ మంచి చెడులకి సంబంధం ఏంటి?
ఆ సంబంధం అర్థం చేసుకోవడానికే ఆ 57వ శ్లోకం చాలా ముఖ్యం చూడండి. శ్లోకమేమంటుందంటే, యహ సర్వత్రానభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నాద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దీని అర్థం, ఎవరో అన్ని విషయాల్లో అంటే సర్వత్రా ఈ అనుబంధం, ఈ స్నేహం లేకుండా ఉంటారో, అనభిస్నేహ అన్నమాట. వాళ్ళు మంచి జరిగినా చెడు జరిగినా, అంటే శుభాశుభాలు కలిగినా, మంచి కలిగితే పొంగిపోరు, నా అభినందతి. అలాగే చెడు జరిగితే ద్వేషించరు, కుంగిపోరు, నా ద్వేష్టి.
హో, అంటే మంచి చెడుల పట్ల ఒకే రకమైన భావనతో ఉండటం, సమత్వంలాగా.
ఖచ్చితంగా అదే సమత్వం. ఈ ఆధార గ్రంథాలు కూడా దాన్నే నొక్కి చెప్తున్నాయి. ఇలాంటి సమత్వంలో ఎవరు స్థిరంగా ఉంటారో వాళ్ల బుద్ధి, వాళ్ల జ్ఞానం అది స్థిరంగా ఉంటుంది. తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అంటే వాళ్ల అవగాహనలో చంచలత్వం ఉండదు. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ అనాసక్తి, ఈ సమత్వం ఇవే స్థిరమైన జ్ఞానానికి పునాది అన్మాట. ఈ స్థిరమైన జ్ఞానం చివరికి ఆత్మసాక్షాత్కారానికి దారితీస్తుందని కూడా సూచిస్తున్నారు.
అంటే ఆచరణలో దీన్ని ఎలా చూడాలి? అనాసక్తి అంటే ఏదో ఒక ఉదాసీనత కాదు గదా? లేకపోతే బాధ్యతల నుంచి పారిపోవడం లాంటిది కాదు.
కాదు కాదు, అస్సలు కాదు. బయట పరిస్థితులు ఎలా ఉన్నా, మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా, మన లోపడ మనస్సులో ఆ ప్రశాంతత, ఆ సమతుల్యత కోల్పోకుండా ఉండగలగడం.
అర్థమైంది. అంటే మన అంతర్గత నిలకడను కాపాడుకోవడం.
సరిగ్గా చెప్పారు. అదొక అంతర్గత స్వేచ్ఛలాంటిది. విజయం వచ్చినా, అపజయం వచ్చినా, పొగడ్తలు వచ్చినా, విమర్శలు వచ్చినా వాటికి వెంటనే మనసు లొంగిపోకుండా స్థిరంగా ఉండగలగడం. ఈ స్థితినే స్థితప్రజ్ఞత అంటారు. స్థిరమైన జ్ఞానానికి ఇదే అడియాలం. ఇదొక మానసిక బలంలాంటిది. జీవితంలో ఒడిదుడుకులు వస్తాయి కదా, వాటిని తట్టుకుని నిలబడటానికి, స్పష్టంగా ఆలోచించటానికి ఈ సమత్వం, ఈ స్థిరమైన జ్ఞానం చాలా అవసరం. కాబట్టి గీత ఈ శ్లోకం ద్వారా ఇచ్చే సందేశం చాలా లోతైనది.
అవును. అనాసక్తి, సమత్వం వీటిని పెంచుకుంటేనే మన జ్ఞానం స్థిరపడుతుంది.
అంతే. ఇది కేవలం ఏదో ఫిలాసఫీ కాదు, మన రోజువారీ జీవితానికి ఉపయోగపడే ఆచరణాత్మక మార్గదర్శనం. ఇది మనల్ని మరింత లోతైన అవగాహన వైపు నడిపిస్తోంది. ఒక ముఖ్యమైన మెట్టు ఇది.
ఈ చర్చంతా విన్నాక నాకు ఆలోచనొస్తోంది. అంటే జీవితంలో వచ్చే ఫలితాల పట్ల, మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఇలా అనాసక్తంగా సమత్వంతో ఉంటే స్థిరమైన జ్ఞానం వస్తుంది, సరే. మరి మనం ఈ లోకంలో పనులు చేసుకుంటూ, బాధ్యతలు నిర్వర్తిస్తూ, అంటే చురుగ్గా ఉంటూనే ఈ అనుబంధం లేకుండా ఉండటం, ఈ అనాసక్తిని ఆచరణలో పెట్టడం, అది రోజువారీ జీవితంలో ఎలా సాధ్యమవుతుంది? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా.